Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. మనం ప్రస్తుతము వేములవాడలోని ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి మాడిశెట్టి కృపాల్ గారి ఆఫీసులో ఉన్నాం. ఈ రియల్ ఎస్టేట్ గురించి మనం పూర్తి వివరాలు వారిని అడిగే ప్రయత్నం కొరకు వారి సమయాన్ని తీసుకోవడం జరిగింది. నమస్తే అన్న.
నమస్తే అన్న.
మేము ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారము గురించి వివరాలు మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని చెప్పని మా టుడే టీవీ పక్షాన వచ్చినాం. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందామని చెప్పి.
నమస్తే అన్న.
నమస్తే.
టుడే టీవీ యాజమాన్యానికి, ప్రేక్షకులకు శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. ఈరోజు మన జిల్లా రమేష్ అన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి వేములవాడలో ఎలా ఉంది తెలుసుకోవడానికి రావడం మాకు ఆనందదాయకంగా ఉంది. అలాగే వేములవాడలో ఉన్న కస్టమర్లందరికీ మంచి జరగాలని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటున్నాం.
వేములవాడ దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వర స్వామి కొలువు ఉన్న ఈ పుణ్యక్షేత్రంలో గత ఐదు సంవత్సరాల క్రితం వరకు కూడా ఎంతోమంది బయట వ్యాపారస్తులు కూడా ఇక్కడ వెంచర్లు పెట్టి ఆ కస్టమర్లకు తక్కువ ధరలకు అమ్మి వాళ్ళకు కూడా లాభం అయ్యేటట్టు, తర్వాత తద్వారా ఏజెంట్లకు కూడా పెట్టుకొని వాళ్ళకు కూడా ఉపాధి కల్పించినారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల ఏదైతే రియల్ ఎస్టేట్ రంగం కుదేలయ్యిందని చెప్పని మాకు తెలిసింది. కాబట్టి దాని గురించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం మీ వద్దకు వచ్చినాం. ఒకసారి దాని గురించి వివరించండి.
రమేష్ అన్న, మంచి ప్రశ్న. ఒక గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం వేములవాడలో అత్యంత అద్భుతంగా నడిచిన రియల్ ఎస్టేట్ చాలా పరుగులు పరిగెత్తించింది. దక్షిణ కాశీగా వేములవాడ ప్రసిద్ధి చెందిన క్షేత్రం కాబట్టి ఇక్కడ భూములు కొన్నవారు మరియు అమ్మినవారు చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. ఈ మూడు సంవత్సరాల నుంచి చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది రియల్ ఎస్టేట్. ఈ రియల్ ఎస్టేట్ రంగం ప్రభుత్వానికి చాలా మెరుగైన రంగం, మంచి ఖజానా నింపే ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం. దీన్ని అనుగుణంగా ఇక్కడ చాలామంది ప్లాట్లు కొన్న వాళ్ళు ఉన్నారు, అమ్మిన వాళ్ళు ఉన్నారు, చాలామంది లాభం పొందిన వాళ్ళు ఉన్నారు. కానీ క్రమంలో ఈ ఈ జరిగిన క్రమంలో ఈ మూడు సంవత్సరాల నుంచి అత్యంత దౌర్భాగ్యంగా తయారైంది. ఎందుకంటే ఈ ఇక్కడ కనీస సౌకర్యాలు, రోడ్డు వెడల్పు కానీ మరియు ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి మనం హామీలు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవి నెరవేరకపోవడం, లేట్ అవ్వడం వల్ల ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ రంగం అండ్ కస్టమర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళా ప్లాట్లు కొనే పరిస్థితి కూడా ఇక్కడ లేదు. దానివల్ల రెండు వేల రెండు వేల మంది ఈ రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి ఉన్న వెంచర్లు, ఈ మధ్యవర్తి దళారులు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. దయచేసి ఈ ఈ ప్రభుత్వము ఇప్పుడు ఉన్న ప్రభుత్వము ఏవైతే ఉన్నాయో ఆ హామీలు నెరవేర్చితే, మరియు road winding road road winding కావడం, మళ్ళా సబ్ రోడ్స్ మెయిన్గా మనకి ఏంటంటే రియల్ ఎస్టేట్లో రోడ్ మెయిన్, ఈ సబ్ రోడ్స్ కూడా చేయలేదు ఇంతవరకు. ఈ సబ్ రోడ్స్ మీద కూడా దృష్టి సారించాలి. సారించి అలాగే గత ప్రభుత్వంలో ఉన్న ఈ డిటి ఇప్పుడున్న పరిస్థితులు డిటిసిపి వెంచర్లు అనుకోండి, ఇవన్నీ చేయడం చేయడం డిటిపిసి ఈ ప్రభుత్వ ప్రోత్సాహం లేకుండా ఎలాంటి అవి లేకుండా ఈ చేయడం వల్ల కొంచెం ఇబ్బంది ఫేస్ అవుతుంది. చాలా ప్రాబ్లంలో ఉంది ఈ రియల్ ఎస్టేట్ రంగం మాత్రం.
అయితే అన్న, ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీసులో గతంలో బాగా జరిగినాయని చెప్పి తెలిసినాయి రిజిస్ట్రేషన్లు, ఇప్పుడు చాలా తగ్గుముఖం పట్టినాయని చెప్పి తెలిసింది. ఇది ఎంతవరకు కరెక్టు?
చాలా తగ్గుముఖం పట్టినాయి అన్న. గతంలో రియల్ ఎస్టేట్లో రియల్ ఎస్టేట్ ఆఫీసుల్లో ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఇసుకే వేస్తే రాలని జనాలు ఉండేది. ఇప్పుడు మీరు చూస్తున్నారు రోజు ఖాళీ, అధ్వాన్నమైన పరిస్థితి ఉంది, చాలా దారుణంగా ఉంది. దానికి మెయిన్ కారణం వ్యాపారం ఆగిపోవడమే, క్రయ విక్రయాలు ఆగిపోవడం వల్ల రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఖాళీ.
రియల్ ఎస్టేట్ వ్యాపారం దెబ్బతిన్నది కాబట్టి మళ్ళీ పుంజుకోవాలని చెప్పంటే మరి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు జరిగితే బాగుంటాయని చెప్పి మీరు భావిస్తున్నారు?
అన్న, మనం రెండు వేల సంవత్సరాలలో మార్కెట్లోకి వచ్చినాం. రెండు వేల సంవత్సరాలలో మనం నేను ఇక్కడ రియల్ ఎస్టేట్ చేస్తున్నా. అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే భూముల విలువలు పెరిగినాయి. అలాగే సామాన్యుడు అందుబాటులో లేని విధంగా ఈ ప్లాట్ల రేటు పెరగడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసే పరిస్థితులు ఇక్కడ లేవు. పోనీ ఇన్వెస్ట్మెంట్ చేసి వ్యాపారం చేద్దామన్నా కూడా ప్రభుత్వ ప్రోత్సాహం కరువు అయిపోయింది. ప్లస్ డిటిసిపి వెంచర్ చేయాలంటే ఎలాంటి అనుగుణమైన మేము పర్మిషన్లు పొందాలంటే చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నాం. ఏ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వ నుంచి కానీ మాకు ఎలాంటి సహకారం లేదు. సో దానివల్ల మేము కొంచెం ఇబ్బంది ఫేస్ చేస్తున్నాం. మళ్ళీ ఇవన్నీ మనం సవరించి మెయిన్గా అభివృద్ధి అన్న, వేములవాడ పుణ్యక్షేత్రం అభివృద్ధి చెందితే అభివృద్ధి చెందితే ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ పుంజుకుంటుంది, ప్రభుత్వానికి కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది.
ఓకే అన్న, అయితే ఇప్పుడు మాకు తెలిసిన సమాచారం మేరకు ప్రభుత్వము ఇప్పుడున్నటువంటి భూముల విలువల కంటే మరింత పెంచే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలిసింది. మరి పెంచితే ఏ రకంగా ఉండబోతుంది అనేది కొంత వివరించండి.
అన్న, ఇప్పుడే రియల్ ఎస్టేట్ వ్యాపారం మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుంది. అలాంటి డిసిషన్ ప్రభుత్వం తీసుకుని ప్రభుత్వ విలువ భూములు పెంచితే మట్టుకు ఈ రియల్ ఎస్టేట్ మొత్తానికే కుదేలవుద్ది. చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. అసలు ఎలాంటి రూపాయి ఖజానా కూడా నాకు తెలిసిపోదు. ప్రభుత్వము రిజిస్ట్రేషన్ ఆఫీస్కు సంబంధించిన జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా కరువయ్యే పరిస్థితికి వస్తుంది. దయచేసి ప్రభుత్వం ఆలోచించి ప్రభుత్వ విలువలు పెంచకుండా విలువలు తగ్గిస్తే ఇంకా రిజిస్ట్రేషన్లు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ పెంచితే మాత్రం ఆల్రెడీ గత ప్రభుత్వం రెండు మూడు సార్లు పెంచింది కాబట్టి ఈ ఈ ఈ పరిస్థితి ఉంది.
అచ్చా అచ్చా
తర్వాత ఇప్పుడు మళ్ళీ పెంచాలని ఆలోచన ఉంటే మాత్రం రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఎలాంటి క్రయ విక్రయాలు జరిగాయి, అవి రావు. సపోజ్ శాతరాజపల్లి రోడ్డుకు మనకు వేములవాడలో రెండు లక్షల ఇరవై వేల ప్లాటు కొంటే ముప్పై వేలు రిజిస్ట్రేషన్ పెట్టుకుని నలభై వేలు రిజిస్ట్రేషన్ పెట్టుకునే పరిస్థితికి వచ్చింది. సో రేపు భూముల వాల్యూ పెరిగితే యాభై వేలు అవచ్చు. రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి కొన్న ప్లాటు యాభై వేలు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళు ఎలా ఎలా వస్తారు?
కస్టమర్ బాధపడుతుంది.
కస్టమర్ చాలా బాధపడతాడు. ఇప్పుడున్న ప్లాట్లు మ్యాక్సిమం అమ్మే పరిస్థితి లేదు. ముందుగా వేములవాడ అభివృద్ధి మీద దృష్టి సారిస్తే వేములవాడ రియల్ ఎస్టేట్ మాత్రం అత్యద్భుతంగా శరవేగంగా ముందుకు పోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
అయితే ఈ రియల్ ఎస్టేట్ కుదేలు ఒక వేములవాడ పైననే ఉన్నదా, రాష్ట్రం మొత్తం పైన ఉన్నదా?
అన్న, రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి.
ఓకే.
డిటిసిపి వెంచర్స్ ప్రభుత్వ నామ్స్ అనేటి రాష్ట్రం మొత్తానికి, ఒక వేములవాడ కాదు కదా, రాష్ట్రంలో కూడా అధ్వానమైన పరిస్థితే ఉంది. దయచేసి ఈ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం దీని మీద ప్రత్యేకమైన దృష్టి సారిస్తే ప్రభుత్వ ఖజానా కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. చాలా మంచి ఖజానా పెరుగుతుంది. అత్యంత కీలకమైన రాష్ట్రానికి బడ్జెట్ రాష్ట్రానికి బడ్జెట్ రాబట్టేది మాత్రం స్టాంప్ అండ్ స్టాంప్ డ్యూటీసే, రియల్ ఎస్టేటే.
అయితే ఇప్పుడు మన వేములవాడ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారము క్రయ విక్రయాలు ఏవైతే రిజిస్ట్రేషన్ ఆఫీసులో జరుగుతున్నాయో దానికి సొంతంగా ఆఫీసు లేకపోవడం, తర్వాత అన్ని వసతులు ఉన్నాయని చెప్పి కొంతమంది చెప్తున్నారు. మరి దీని గురించి చెప్పండి.
అన్న, నాకు చాలామంది పెద్ద పెద్ద సినిమా సినిమాలో వర్క్ చేసిన వాళ్ళు, అలాగే మంచి మంచి నాయకులు ఉన్నారు. మన రిజిస్ట్రేషన్ ఆఫీస్ చూసి ముక్కుల ముక్కు మీద వేలేసుకొని పోయే వాళ్ళు ఉన్నారు. అత్యంత దారుణమైన పరిస్థితిలో మన రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది. అది లక్ష్మీదేవి, ఒక లక్ష్మీదేవి తాండవం ఆడే మంచి ఆఫీస్ని ప్రైవేట్ ప్రైవేట్ ఆఫీస్లో ఉంచి అత్యంత దారుణమైన స్థితిలో ఉంచారు. కనీసం తాగడానికి నీళ్లు ఉండవు, మంచి అసలు మంచి అపీరియన్సే మన రియల్ ఎస్టేట్ ఆఫీస్లో కనబడదు. ప్రభుత్వం ముందుగా ఫస్ట్ ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసు సొంత భవనంగా మార్చి మంచి హంగులతో తీర్చిదిద్దితే బాగుంటుంది. ప్లస్ ప్రభుత్వం కూడా ఆ ఆఫీసర్స్ని కానీ అందరినీ డబ్బులు ఇచ్చి మనం వెళ్తున్నాం కదా అన్న, ఎక్కడ కూడా డబ్బులు ఇవ్వకుండా ఎక్కడైనా ఎవరైనా డబ్బులు ఇక్కడ వ్యాపారం ఎంత ప్రశాంతంగా అవుతుంది, ప్రభుత్వానికి ఎంత మంచి లాభం వస్తుంది.
అవును,
ఈ లాభం వచ్చినప్పుడు ఇంత మంచి బెనిఫిట్స్ వచ్చినప్పుడు మనం కస్టమర్లకు కూడా అలాంటి సౌకర్యాలు కల్పిస్తే వచ్చిన కస్టమర్లు కూడా హ్యాపీ అవుతారు, నా ఉద్దేశం.
సౌకర్యాలు ఓకే అండి, మీ సమయాన్ని మాకు టుడే టీవీకి వెచ్చించి మేము అడిగిన ప్రశ్నలకు, ప్రజల సందేహాలకు జవాబు చెప్పినందుకు మా టుడే టీవీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you, thank you అన్న, thank you.